Hi, welcome to Kiran TV. ఎట్టకేలకు కందుల దుర్గేష్ గారిని నిడదవోలుకు పంపేశారు. నిడదవోలు నియోజకవర్గంలో పోటీ చేయవలసిందిగా జనసేన అధికారిక ప్రకటన విడుదల చేసింది. ఆయన రాజమండ్రి రూరల్ కోసం శతధ ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రయత్నం అనివార్య కారణాల వల్ల ఫలించలేదని చెప్పాలి. రాజమండ్రి రూరల్లో గత 5 ఏళ్లుగా ఆయన పనిచేసుకున్నారు. అక్కడ ఖచ్చితంగా గెలుపు ఖాయం అనుకుంటున్న కందుల దుర్గేష్ గారికి మరి నిడదవోలులో గెలుపు లభిస్తుందా లేదా అనేది ఒక్కసారి మనం చూద్దాం. నిడదవోలు చరిత్ర మనం చూస్తే అంతకుముందు అత్తిలి నియోజకవర్గంగా ఉండేది. అత్తిలిని 2009లో రద్దు చేసి నిడదవోలు నియోజకవర్గంగా మార్చారు. నిడదవోలు నియోజకవర్గంలో నిడదవోలు, ఉండ్రాజవరం, పేరవలి ఈ 3 మండలాలు ఉంటాయి. ఈ 3 మండలాలు ఉంటాయి. అలాగే మనం సామాజిక వర్గ సమీకరణాలు చూసినా కానీ సామాజిక వర్గ సమీకరణాల్లో కాపులు 22%, తూర్పు కాపులు 3%, మాల 15%, శెట్టి బలిజలు 14%, కమ్మ 12%. మొత్తంగా ఈ నియోజకవర్గంలో మేజర్ క్యాస్ట్లు ఇవన్నీ మనం చెప్పుకోవచ్చు. అయితే 2009లో చూస్తే బూరుగుపూడి శేషారావు కమ్మ సామాజిక వర్గం ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత 2014లో కూడా బూరుగుపూడి శేషారావే ఆయన మళ్ళీ రెండోసారి విజయం సాధించారు. 2019లో మాత్రం కాపు సామాజిక వర్గానికి చెందిన జి శ్రీనివాసనాయుడు అక్కడ వైఎస్ఆర్సీపీ తరఫున గెలుపొందాడు. అయితే 2009 నుంచి 2019 వరకు ఏం మారిందో ఒక్కసారి మనం చూద్దాం. ఎందుకు ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలిచింది? 2 సార్లు తెలుగుదేశం పార్టీ గెలిచింది, ఒక్కసారి మాత్రం వైఎస్ఆర్సీపీ గెలిచింది. సో దీనికి కారణాలు మనం చూసే ముందు ఒక్కసారి ఇక్కడ సామాజిక వర్గ సమీకరణాలు మనం చూస్తే కాపులు 25% అనుకుంటే బీసీ 35%, అలాగే కమ్మ 12%, మొత్తం కలిపి 72%. తెలుగుదేశం జనసేన కలవటం వల్ల 72% ఓటు బ్యాంకు ఈ రెండు పార్టీలు కలిసి కలిగి ఉంది అక్కడ. అంటే గెలుపు నల్లేరు మీద నడకే. కాకపోతే ఇక్కడ తెలుగుదేశం ఓటు బ్యాంకు మొత్తం కూడా పూర్తిగా జనసేనకు షిఫ్ట్ కావాల్సిన అవసరం ఉన్నది. అప్పుడే గెలుపు నల్లేరు మీద నడక అనుకోవాలి. అట్లీస్ట్ ఒక 10% పోయినా 60% అయితే ఖచ్చితంగా కన్వర్ట్ అవుతుంది అని మనం భావించవచ్చు. ఎందుకంటే తెలుగుదేశం అవసరం జనసేనకి ఎంత ఉందో జనసేన అవసరం తెలుగుదేశంకి ఎంత ఉంది. రాజమండ్రి రూరల్లో కూడా వాస్తవానికి రాజమండ్రి రూరల్లో కమ్మ సామాజిక వర్గం శాతం తక్కువ, బీసీ సామాజిక వర్గం ఆల్మోస్ట్ 35% ఉంది, కమ్మ సామాజిక వర్గం ఒక 4-5% ఉంది. కానీ అక్కడ కూడా ఈ కాపు సామాజిక వర్గం 22-23% ఉంది. అయితే ఈ సామాజిక వర్గ సమీకరణలో పెద్ద తేడా ఏం లేదు రెండు నియోజకవర్గాలకి. కాకపోతే అక్కడికంటే ఇక్కడ కమ్మ సామాజిక వర్గం ఓట్లు ఒక 8% అధికంగా ఉన్నాయి. కాబట్టి కొంత తెలుగుదేశం బేసు ఎక్కువగా ఉందని చెప్పాలి. అలాగే బీసీలు కూడా 35% ఉన్నారు. సో ఈ రకంగా చూసుకుంటే ఖచ్చితంగా ఈ పొత్తు వల్ల నల్లేరు మీద నడకే నిడదవోలు కూడా అని మనం చెప్పుకోవచ్చు. మనం ఒక్కసారి గతంలో పీఆర్పీ ఉన్నప్పుడు ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. 2009లో పీఆర్పీ ఉన్నప్పుడు అప్పుడు బూరుగుపల్లి శేషారావు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తే శ్రీనివాసులు నాయుడు కాంగ్రెస్ తరఫున పోటీ చేశాడు. ఇప్పుడు శ్రీనివాస్ నాయుడు ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్సీపీ తరఫున 2019లో విజయం సాధించాడు కదా, ఆయన గతంలో కాంగ్రెస్ పార్టీ తరఫున 2009లో పోటీ చేశారు. పిఆర్పి తరఫున గజపతి కుమార్ రాజ్ అని ఆయన పోటీ చేశారు. సో ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీ పిఆర్పి కలిసి 45-45 వేల ఓట్లు వచ్చినాయండి. తెలుగుదేశం పార్టీ ఈ టైట్ ఫైట్లో తెలుగుదేశం పార్టీ గెలుపొందింది 51,000, కేవలం ఒక 6,000 ఓట్ల మెజారిటీ మాత్రమే సాధించగలిగింది. అంటే ఇప్పుడు రెండు పార్టీలు కలిస్తే నల్లేరు మీద నడకే కదా, దాదాపు రెండు పార్టీలకు కలిపి ఒక 90,000 పైచిలుకు ఓట్లు ఉన్నాయి. సో కాబట్టి ఈసారి కందుల దుర్గేష్ గారు ఖచ్చితంగా గెలుస్తారని భావించాలి. 2014కు వచ్చేటప్పటికే మళ్ళీ జనసేన, తెలుగుదేశం, బీజేపీ కాంబో ఇప్పుడు ఏదైతే ఉందో ఆ మ్యాజిక్ అప్పుడు ఉంది కాబట్టి అప్పుడు కూడా ఆయన ట్రమెండస్ మెజారిటీతో ఆయన 81,000 ఓట్లు ఆయన సాధించాడు, గెలుపొందాడు. ఆ తర్వాత మళ్ళీ 2019లో చూస్తే 2019లో మళ్ళీ బూరుగుపల్లి శేషారావు 59,000 అంటే దగ్గర దగ్గర 60,000 ఓట్లు వచ్చినాయి. కానీ జి శ్రీనివాస నాయుడు వైఎస్ఆర్సీపీ 2009లో ఎక్కడైతే ఓడిపోయాడో ఆయనకు మళ్ళీ వైఎస్ఆర్సీపీ టికెట్ ఇవ్వటం వల్ల 81,000 ఓట్లు వచ్చినాయి. అంటే ఇక్కడ ఆయన కాపు సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థి. ఇప్పుడు మనకి కందుల దుర్గేష్ గారు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ మద్దతు ఉంటుంది, అలాగే బీసీల మద్దతు ఉంటుంది. కాబట్టి గెలుపు నల్లేరు మీద నడకలాగా సాగుతుందని మనం భావించాలి. కాకపోతే ఎందుకు ఆయన నిడదవోలంటే భయపడ్డాడు, లేకపోతే నిడదవోలంటే ఎందుకు కాస్త విముఖత చూపాడంటే 5 ఏళ్లుగా రూరల్లో, రాజమండ్రి రూరల్లో పని చేసుకున్నాడు కాబట్టి, 5 ఏళ్లుగా రాజమండ్రి రూరల్లో పని చేశాడు కాబట్టి కొంచెం ఫీలింగ్ ఉంటుంది. అక్కడైతే అంత తెలిసిన సర్కిల్, ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ ఎక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ కూడా ఏమాత్రం సామాజిక వర్గాల సమీకరణాలు చూసినా ఏది చూసినా ఆయనకు అన్నీ కలిసి వచ్చేవే. గతంలో పిఆర్పి 45,000 ఓట్లు సాధించింది, ఆ తర్వాత జనసేన 23,000 ఓట్లు సాధించింది 2019లో. ఎలా తీసుకున్నా కానీ ఆ రోజు 2019లో జనసేన మీద అంత కాన్ఫిడెన్స్ లేదు జనాల్లోకి, అందుకోసం జనసేనకి 23,000 వచ్చాయి. వాస్తవానికి కాన్ఫిడెన్స్ ఉంటే గట్టిగా కొడితే ఇలాంటి చోట్ల డెఫినెట్గా ఒక 25-30,000 మెజారిటీ కందుల దుర్గేష్ గారికి ఈజీగా వస్తుంది.